నమస్తే, 98 news స్వాగతం. ఈ నెల 6వ తేదీన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కావలిపట్నంలో నిర్వహిస్తున్న మేమంతా సిద్ధం సభకు విచ్చేస్తున్నారని కావలి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. గురువారం కావలిపట్నంలోని నేషనల్ హైవే ప్రక్కన వెంగయ్యగారిపాలెం వెళ్లే రహదారి పక్కన ఏర్పాటు చేస్తున్న సిద్ధం సభ ప్రాంగణ ఏర్పాట్లను రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పరిశీలించారు. సిద్ధం సభకు వచ్చే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, మన రాష్ట్రంలో ఇప్పటివరకు 4 సిద్ధం సభ కార్యక్రమాలు జరిగాయని, కావలిపట్నంలో 5వ సిద్ధం మహాసభ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ సభకు వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి విచ్చేస్తున్నారని అన్నారు. ఈ నెల 6వ తేదీన సాయంత్రం 4 గంటలకు సిద్ధం సభలో ఆయన పాల్గొని మాట్లాడతారని తెలిపారు. ఈ కార్యక్రమానికి కావలి నియోజకవర్గం మరియు పరిసర ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని సభను జయప్రదం చేయాలని ఆయన కోరారు. ఎమ్మెల్యే వెంట స్థానిక వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
అన్ని
నేను వచ్చేదాన్ని కావచ్చు సార్. అంటే పార్కింగ్ ఏరియాది ఒకసారి మాట్లాడు.
రవి, చిన్న రైట్, ఒక రైటింగ్ కావాలి. ఏంటండి?
అటు తిరిగి ఇటు తిరిగి మాట్లాడితే బాగుంది.
వర్ధిల్లాలి రాముడు ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా
ఒక్క నిమిషం.
కావలి నియోజకవర్గంలో 6వ తారీఖు 4 గంటలకి జరగబోయే మేమంతా సిద్ధం సభకు సంబంధించి ఏర్పాటు అన్నీ కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది. ఈరోజు ప్రజలంతా కూడా జగనన్న ఎప్పుడు వస్తాడా కావలికని ఎదురు చూస్తున్న పరిస్థితి
కొంచెం రమణ నలో వినబడి
మీ అందరికీ తెలుసు. సిద్ధం మహాసభలు 4 సభలు ఏ విధంగా జరిగాయో రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ గమనించారు. మొదటిది 1.5 లక్షలతో స్టార్ట్ అయిన సిద్ధం సభ,
కొంచెం వెనక్కి వైట్ షర్ట్ కొంచెం
తర్వాత 6 ల్యాక్స్, తర్వాత 10 లక్షలు, తర్వాత 15 ల్యాక్స్ అద్దంకి సభ జరగటం, ఆ సభ జరిగిన తర్వాత మా నాయకులు కార్యకర్తల ఉత్సాహం చూస్తే ఏ విధంగా ఉరకలేస్తుందో అర్థమవుతోంది. ఈరోజు ప్రజలంతా కూడా జగనన్నని మరీ ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సిద్ధం సభకి ఆనాడు రావడం జరిగింది. ఈరోజు మళ్ళా సిద్ధం, మేమంతా సిద్ధం మినీ సభలు 21 జిల్లాలో జరుగుతున్నాయి. మన నెల్లూరు జిల్లాలో కావలి పట్టణానికి ఆనుకుని బైపాస్ రోడ్లో వెంగయ్యగారిపాలెం జంక్షన్ కాడ జరగటం నిజంగా చాలా సంతోషం. ఈ సభకి దాదాపు 1.5 లక్ష పైచిలుకు ప్రజలు రాబోతున్నారు. నాయకులు, కార్యకర్తలు, ప్రజలంతా కూడా రాబోతున్నారు. కావలి నియోజకవర్గం నుంచి కూడా అత్యధికంగా ఈ సిద్ధం సభకి రావాలని ప్రతి ఒక్క మండలాన్ని కూడా, మండలంలోని ప్రజలంతా కూడా అడుగుతున్నారు. తప్పకుండా వారందరినీ కూడా రావాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే జగనన్న మీద అటువంటి అభిమానం ఈరోజు ప్రజలంతా కూడా చూపిస్తున్నారు. మీరంతా చూశారు, ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు కావలి పట్టణంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద సభ ఏర్పాటు చేస్తే ఆయన మాట్లాడే సమయానికి పట్టుమని ఒక 1000 మంది కూడా లేకపోవటం నిజంగా వింతేమి కాదు. ఎందుకంటే ఆయన సభకి ప్రజలు స్పందన కరువైంది. ఆయన గతంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత హామీలు ఇచ్చి ఏ విధంగా మోసం చేశాడో అదంతా చూశారు కాబట్టి 2019లో 23 సీట్లతోటి సరిపెట్టారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాటకి కట్టుబడి ప్రజలందరికీ కూడా కష్టమైన నష్టమైన కరోనా ఉన్నా కూడా ఎక్కడెక్కడ వెనక్కి తగ్గకుండా ప్రతి ఒక్క పథకాన్ని అందించాడు. కాబట్టి ఈరోజు ప్రజలు జగనన్న మీద అటువంటి ఆప్యాయత, అభిమానం కనపరుస్తున్నారు. అందుకే ఈ సిద్ధం సభని జగన్ విజయవంతం చేసేదానికి ప్రజలంతా కూడా మేమంతా సిద్ధమని చెప్పి స్వచ్ఛందంగా వచ్చేదానికి మాకు ఫోన్ చేస్తున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలం నుంచి కావచ్చు, ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త అందరూ కూడా వచ్చి సిద్ధమ సభని జయప్రదం చేయాలని, జగనన్నని ముఖ్యమంత్రి చేసేదానికి ప్రతి ఒక్కరూ కూడా పాటుపడాలని, అదేవిధంగా కావలి నియోజకవర్గం తరఫున మన పెద్దలు గౌరవనీయులు ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయన్నని అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని, అదేవిధంగా జగనన్న ఆశీస్సులతోటి మూడోసారి పోటీ చేస్తున్న నాకు మీ అందరి ఆశీస్సులు ఇచ్చి మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుకగా ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఈ సిద్ధం సభని 6వ తారీఖు 4 గంటలకి ఇది ప్రారంభమవుద్ది జగనన్న గారి ప్రసంగం. కాబట్టి అందరూ కూడా 3 గంటలకల్లా ఇక్కడ చేరుకొని అందరూ దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. Thank you, thank you.